బిల్డర్లు కాంట్రాక్టర్ల నుంచి వసూలు, ఎన్నికల ఖర్చు కోసం అప్పగింత, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపణ. ఇక చూసిర్రా, ఎప్పుడో చెప్పినాం మనం, తెలంగాణ పైసలన్నీ ఢిల్లీకి పోతున్నాయి. స్వయానా ఒక దేశానికి సంబంధించిన కేంద్ర మంత్రి గారు చెప్పారు, కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి అన్న ఏం చెప్తున్నాడో తెలుసా? కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యాపారులు ఎవరైతే బిల్డర్లు, రియాల్టర్లు ఉంటారో, కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళ యొక్క బెదిరించి భయపెట్టించి వసూలు చేసి పైసలు పైకం గుమ్మ మొత్తం కూడా లాగుతున్నారు. లాగి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంపదనంతా కొల్లగొచ్చి ఢిల్లీకి పంపిస్తున్నారు అంటున్నాడు కిషన్ రెడ్డి అన్న. ఇంత మంచిగా చెప్తున్నాడు, ఒక కేంద్ర మంత్రి చెప్తున్నాడు. ఇజ్జత్ పోలే, సిగ్గు పోలే కాంగ్రెస్ పార్టీది. రేవంత్ రెడ్డిగా పదవిలో ఉండేందుకు లేకేందుకు? ఒకసారి మీరే ఆలోచించురు తెలంగాణ బిడ్డలారా. ఇగో చూడుర్రి, కేంద్ర మంత్రి గారు, గౌరవ కేంద్ర మంత్రి గారు ఆరోపణ ఇది. ఒక సామాన్యుడు చేస్తలేడు, ఓ జర్నలిస్ట్ చేస్తలేడు, లేకపోతే ఓ పొలిటీషియన్కు సంబంధించిన వాళ్ళ దగ్గర ఉండే పిఆర్ఓ వ్యవస్థ చేస్తలేదు. ఏకంగా ఒక కేంద్ర మంత్రి గారే చేశారు. ఈ తెలంగాణలో రాహుల్ ట్యాక్స్ నడుతుంది, వాని వీని బెదిరిస్తాలు, కోట్ల రూపాయలు సంపాదిస్తారు అని చెప్తున్నాడు. ఇంకెక్కడిదిగా? ఇక దీంతో పాటుగా నిన్న ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, మన బీఆర్ఎస్ కార్యకర్తల మీద కాంగ్రెస్ కార్యకర్తలు ఇద్దరు కలిసి ఇక ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్నారండి. ఇది ఇండ్ల మీద పడి మరీ విచక్షణ రహితంగా కొట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, దయచేసి మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉన్నది. నేనేం చెప్తున్నా అంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కార్యకర్తకు దయచేసి నేను చెప్తున్నా, కార్యకర్తలందరికీ కూడా నేను చెప్తున్నా ఏంటి అంటే, మీరు ఈ రాజకీయ నాయకులను చూసుకుని ఒకడు తొడగోసుకోకుర్రి, ఇంకోటి మెడగోసుకోకుర్రి. వీళ్ళు A to Z గజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన లంగలీలు. వీళ్ళు వాళ్ళ యొక్క పదవుల కోసం, వాళ్ళ యొక్క ఆస్తుల కోసం, వాళ్ళ ఎదుగుదల కోసం మాత్రమే వీళ్ళు ఉంటారు తప్ప, తెలంగాణ బిడ్డలారా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కార్యకర్త అనే వ్యక్తి ఎవడి కోసమో నీ కుటుంబాన్ని, నీ వాడాన్ని, నీ గల్లియా, లేకపోతే నీ సుట్టపోడో, బంధువుడో, స్నేహితుని, ఈ బంధుత్వాలు రాజకీయాల కోసం మీరు తెగగొట్టుకోకుర్రి. రాజకీయం అనేది రొచ్చు, అదొక లంగ బద్మాష్ పని. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు అనవసరంగా ఒకరి మీద ఒకరు దాడి చేసుకుని ఆ ఇంట్లో తాకరాని చోట తాకే ఆ వ్యక్తి చనిపోతే ఆ కుటుంబాన్ని మీరు సాత్తరా అంటే, ఆయన పుట్టిందే మీ దాంట్లో ఏంది సావనీకి పుట్టిండా మీ చేతుల? మీరు రాజకీయ నాయకుల కోసం ఒకడు తొడగోసుకున్నాడు, ఇంకోటి మెడగోసుకున్నాడు, ఇవన్నీ లంగ పనులు బంద్ చేయర్రి. ఎవల పని వాళ్ళు చేసుకోర్రి. మీకు రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉంటే మీరు పోటీ చేయరి, లైట్ తీసుకోరు. కానీ ఒకరి మీద ఒకటి దాడులు చేసుకొని ఏం మిగులుతుంది అనుకుంటా లాస్ట్కు బొచ్చ తప్ప ఏం ఉండదు. ఆడిడ కేసులు అయితే ఆడిపోతే ఆ పోలీస్ స్టేషన్, మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వాని చూస్తానే మెరమెర, ఈ మెరమెరలు మీకెందుకండి రాజకీయ? అయ్యో రేవంత్ రెడ్డి పక్షాన్ని ఇప్పుడు కడియం శ్రీహరి పార్టీ మారిండు, అంతకుముందు ఎన్ని తిట్టలే నిండు అసెంబ్లీ సాక్షిగా ఏమని రేవంత్ రెడ్డి గారు, మీరు ఎక్కడ ఏ స్కూల్లోనైతే మీరు కోచింగ్ తీసుకున్నారో అదే స్కూల్లో నేను కూడా చదువుకున్నా, మీకు నేను సీనియర్ అవుతా, మీరు అధికారంలో ఉండాలని ఎన్ని కడిగిన శుద్ధపూస మాటలు చెప్పలే ఇదే కడియం శ్రీహరి.
మీరు ఒకసారి కేకే ఎన్ని ముచ్చట్లు చెప్పలే? కేసీఆర్ అంటే కేకే, కేకే అంటే కేసీఆర్ లెక్క బ్రాండ్ వాడే. ఇవాళ ఏం చేసి లంగలు? వాళ్ళ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తారు. నేను చెప్తున్నా కదా, ఏ రాజకీయ నాయకుడి కోసం మెడగో అందరు లంగగాలే, నెంబర్ 1 లంగగాలు. నేను చెప్తున్నా కదా, ఏ రాజకీయ నాయకుడు అన్న మంచోడని ఒక్కరిని తీసుకురా. నేను చెప్తాను, లంగలు, బద్మాషులు. ఇంకా తెలంగాణ భాషలో చెప్పాలంటే వాడు ఇక ఎసొంటోడు అంటే ఓ పందిని తీసుకొచ్చి డెటాల్ సోప్తో రోజు వేసి కడిగి దాన్ని మంచిగా సాది మంచిగా దానికి ఏసీ పెట్టి మంచి మంచి ఫుడ్ పెడితే దాన్ని వదిలే తేడి పోతుంది, గదే బురదలో పోతుంది. ఈ బద్మాషియాలు కూడా గంతే. వాళ్లకు నువ్వు రాంగనా పలానా ఊరు ఎల్లనా మల్లనా మంచిగున్నావే అని ఇట్లా మన ఎమ్మెల్యే సాపో లేకపోతే ఎంపీ సాపో మినిస్టర్ పలకరింగానే మొత్తం సోల సోల అవుతుంది. కానీ వాడు ఏం చేస్తాడు, వాడి యొక్క అవసరాల కోసం నిన్ను అక్కడ పూర్తి స్థాయిలో అందరి ముంగట ఉబ్బిస్తాడు. మీరు ఉబ్బిపోయి మీ జీవితాలు ఆగం చేసుకుంటారు. సో పూర్తి స్థాయిలో ఇదే. మీరు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఎవరైనా ఈ